ఇద్దరు తారల మధ్య ఓ ఆసక్తికరమైన సంఘటన చోటు చేసుకుంది. తాతమ్మ కల సినిమాతో ఎన్టీఆర్ తనయుడు బాలకృష్ణ పరిచయం చేయాలని భావించారు. ఆ సినిమాలో తాతమ్మగా ఓల్డ్ లేడీ పాత్రలో భానుమతిని ఎంపిక చేయాలని నిర్ణయించారు. ఈ పాత్ర కోసం భానుమతి అయితే బాగుంటుందని, ఇందుకోసం ప్రముఖ రచయిత నరసరాజును భానుమతిని సంప్రదించమని ఎన్టీఆర్ని పంపారు. అయితే అప్పుడు భానుమతి రెమ్యునరేషన్ ఎక్కువగా డిమాండ్ చేసేవారట. అంతేకాదు, భానుమతిని నరసరాజు సంప్రదించగా తాను ఎన్టీఆర్ ఎంత రెమ్యునరేషన్ తీసుకుంటే దానికంటే ఐదు వేలు తక్కువ తీసుకుంటానని చెప్పారట. కానీ అప్పటికే ఎన్టీఆర్ రెమ్యునరేషన్ నాలుగు నుంచి ఐదు లక్షల మధ్య ఉండేది. దాంతో దీన్ని గమనించిన ఎన్టీఆర్ నేను రెండు లక్షలే తీసుకుంటున్నానని చెప్పు, అప్పుడు ఆమె దాంట్లో ఐదు వేలు తక్కువ తీసుకుంటుందని నరసరాజుతో చెప్పారట. అయితే భానుమతి కూడా ఈ విషయంలో తాను తక్కువ తక్కువ కాదని నిరూపించారు. నరసరాజు మాటలు విని సరే ఇక్కడ ఐదు వేలు ఉన్నా ఇదిగో ఇది ఎన్టీఆర్ గారికి ఇవ్వండి, నా రెమ్యునరేషన్ కూడా కలిసి ఇవ్వండి, నేను తర్వాత తీయబోయే అమ్మాయి పెళ్లి సినిమాలో ఎన్టీఆర్ హీరోగా చేయాలి, ఆయన ఒప్పించండి అని స్పష్టంగా చెప్పారు. ఇచ్చిన మాట ప్రకారం ఎన్టీ రామారావు అమ్మాయి పెళ్లి సినిమాలో నటించవలసి వచ్చింది. తన ప్లాన్ తనకే తిరిగి వచ్చిన పరిస్థితిని ఎన్టీఆర్ ఫేస్ చేశారు. అంతేకాదు, ఈ విషయంలో భానుమతి తెలివితేటలు ప్రశంసించారట కూడా. ఈ సంఘటన ద్వారా భానుమతి తెలివితేటలే కాకుండా ఎన్టీఆర్ లాంటి వ్యక్తిని ఆమె బురిడి కొట్టించిన ధైర్య సాహస తెలుగు పరిశ్రమ ప్రత్యేకంగా చర్చించుకున్నారు.